వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ తరపున మేము ఈ హెల్త్ క్యాంపెయిన్లో పార్ట్గా ఈ వాకర్స్ అసోసియేషన్తో కలిసి చిల్డ్రన్స్ పార్క్లో ఈ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాము. సెప్టెంబర్ 29న ప్రతి సంవత్సరం వరల్డ్ హార్ట్ డే కండక్ట్ చేస్తారు. ఈ year world heart day September 29th slogan వచ్చేసి "Don't miss a heart beat." అంటే మనకి హార్ట్ బీట్, గుండె చప్పుడు అనేది చాలా ఇంపార్టెంట్. గుండె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పదిలంగా ఉంచుకోవాలి. అందులో భాగంగా మేము ఈ హెల్త్ చెకప్ ప్యాకేజీని కూడా తీసుకొచ్చాము. ఆ ప్యాకేజీని మనము చాలా తక్కువ అమౌంట్కి పేషెంట్స్కి బెనిఫిట్ పొందడానికి వీలుగా, వాళ్ళ హెల్త్ చెకప్స్ చేసుకోవడానికి వీలుగా ప్రొవైడ్ చేస్తున్నాం. సో గుండె జబ్బులు అనేటివి అధికంగా పెరిగిపోతున్నాయి కాబట్టి భారతదేశంలో, ఎస్పెషల్లీ మనకి యంగ్స్టర్స్లో కూడా హార్ట్ అటాక్ ఈవెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగా మేము ఈ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాము. అండ్ వరల్డ్ మెడికవర్ హాస్పిటల్లో we have a team of doctors where facilities are available. So emergency angioplasties చేయడానికి కానీ, ప్రైమరీ కేర్ ఇవ్వడానికి కానీ, ప్రివెంటివ్ కేర్ ఇవ్వడానికి, as well as heart attacks వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ యాంజియోప్లాస్టీస్ చేయడానికి 24 hours round the clock facilities availability ఉంటాయి. సో వాటిని కూడా పేషెంట్స్ అవేర్నెస్కి తీసుకొని ఏదైనా హార్ట్ అటాక్స్ వచ్చినప్పుడు వెంటనే they have to take the care. And అందులో భాగంగానే మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. సో హెల్త్ చెకప్స్ అనేది చాలా ఇంపార్టెంట్. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఇది రియాక్ట్ అవ్వడం కన్నా రాకుండా నివారించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హార్ట్ అటాక్స్ అనేవి చాలా అధికంగా పెరిగిపోతున్నాయి. డయాబెటీస్, హైపర్ టెన్షన్ వల్ల, ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ వల్ల, డైటరీ మాడిఫికేషన్స్ వల్ల, ఎమోషనల్ స్ట్రెస్ కూడా లేటెస్ట్గా కంట్రిబ్యూట్ చేస్తుంది. Lack of sleep also, sleep quality అనేది కూడా ఈ మధ్య చాలా మార్పులు వచ్చాయి. ఎస్పెషల్లీ మొబైల్ అడిక్షన్స్ వల్ల, ఈ స్క్రీన్ అడిక్షన్స్ వల్ల టైం సఫిషియెంట్గా స్లీప్ ఇవ్వట్లేదు, అంటే బాడీకి రెస్ట్ ఇవ్వట్లేదు. వాటి వల్ల కూడా హార్ట్ అటాక్ ఈవెంట్స్ ప్రధానంగా పెరుగుతున్నాయి. ఈ హార్ట్ అటాక్స్తో పాటు అరిథమియాస్ కూడా పెరుగుతున్నాయి. అంటే సడన్ కార్డియాక్ ఈవెంట్స్. ప్రతిసారి హార్ట్లో బ్లాకేజ్ వస్తేనే సడన్గా డెత్ అవ్వాలని లేదు. లయ అనేది కూడా మారుతూ ఉంటుంది. గుండెకి సంబంధించిన లయ అనేది కూడా, హార్ట్ బీట్ వేరియేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో వాటి మీద కూడా, అంటే beyond the heart attacks also some diseases are increasing. ఈ అరిథమియాస్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. సో వాటి మీద కూడా అవేర్నెస్ ఉండాలి. అండ్ లేటెస్ట్ టెక్నాలజీస్ ఉన్నా, ఎన్ని టెక్నాలజీస్ ఉన్నా కూడా primary prevention is always better. వచ్చాక రియాక్ట్ అయిపోవడం కన్నా రాకముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అందులో భాగంగానే వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ మనకి సెప్టెంబర్ 29 డెడికేట్ చేశారు ఈ వరల్డ్ హార్ట్ డేగా. అంటే వన్ డే చేస్తే సరిపోదు ఈ క్యాంపెయిన్. ఈ campaign should be go on for years and years తీసుకొని ప్రతిరోజు ఇంపార్టెంట్గా తీసుకోవాలి. కానీ ఒక రోజు డెడికేటెడ్గా ఉంటే మనం ఆ రోజు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. అందుకోసమే ఈ డేని డెడికేట్ చేశారు. అందులో భాగంగా వేరియస్ గ్లోబల్ అవుట్రీచ్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటాయి గవర్నమెంట్ తరపున, ఎన్జిఓస్ తరపున. As private health care provider, we're standing here for to protect your hearts. Please take care your heart. Every heart beat matters and for us also every heart matters. So every ప్రతి పర్సన్ యొక్క గుండెని కాపాడడానికే మేము ఇక్కడ డెడికేటెడ్గా ఉన్నాం.
Package details.
Package డీటెయిల్స్కి వచ్చే లోపల మనం హెల్త్ కేర్ ప్యాకేజ్లో భాగంగా మేము హెల్త్ కేర్ ప్రొవైడ్ చేయడానికి, అఫోర్డబుల్ కేర్ ప్రొవైడ్ చేయడానికి మనం అన్ని రకాల టెస్ట్లని చాలా తక్కువ ప్యాకేజ్లో కన్సైజ్ చేసి మెడికవర్ మేనేజ్మెంట్ వాళ్ళు చాలా ముందుకు వచ్చారు. అంటే మేము రెడీగా ఉన్నా కూడా మేనేజ్మెంట్ సపోర్ట్ లేకపోతే we cannot do justice to the patients. So ఇందులో భాగంగా ECG, echo, treadmill test, blood test కూడా, cholesterol test, repeat renal ప్రొఫైల్ టెస్ట్ ఇవన్నీ జాగ్రత్తగా చేసి, వాళ్ళలో అవసరం ఉన్న వారికి మన ఫర్దర్ కేర్ ఏదైనా అవసరం ఉంటే we'll go for at affordable rates, we will do further test. ఈ హెల్త్ ప్యాకేజ్ ఫెసిలిటీస్ మటుకు మనకి అక్టోబర్ 31 అంటే ఈ వన్ మంత్ మనం ఎక్కువ అగ్రెసివ్గా క్యాంపెయిన్ చేస్తాం కాబట్టి అక్టోబర్ 31 వరకు ఇన్ని టెస్ట్లన్నీ కూడా మనం తక్కువ ప్యాకేజీలో చేయడానికి అవకాశం ఒక వన్ మంత్ దాకా మనం ప్రొవైడ్ చేయడానికి మనం ముందుకు వచ్చాం మెడికవర్ హాస్పిటల్ తరఫున. So this campaign should go to the public and they should take the time to go for health checkups.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించెదరు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.